నమస్తే, welcome to today eighteen news. Karimnagar పట్టణంలోని స్థానిక ఆర్పీఐ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు మన్యశ్రీ బొజ్జా తారకం ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షుడు కూతాడి శివరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
నా పేరు కూతాడి శివరాజ్, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తాను. కరీంనగర్ పట్టణంలో ఆర్పిఐ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మహనీయుల జయంత్యుత్సవాల కార్యక్రమాలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇందులో జూన్ ఇరవై ఏడున మాన్యశ్రీ బొజ్జ తారకం గారు సుప్రీంకోర్టు అడ్వకేటు, పూర్వ ఆంధ్రప్రదేశ్ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మాజీ అధ్యక్షులు గారి నూట ఎనభై ఐదవ జయంత్యుత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మహనీయులను ఆదర్శంగా తీసుకొని యువత వారి యొక్క ఆలోచనలను, వారి యొక్క నిజమైన క్రాంతి ఉద్యమాలతో చేసినటువంటి ఉద్యమాలను వారు తీసుకోవాలని చెప్పి యువతకు పిలుపునిస్తున్నాం. అదేవిధంగా మహానీయుల జయంత్యుత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరించి చేయాలని చెప్పి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాం.